లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమని పొందలేకపోతున్నారు. ఏం పొందలేకపోతున్నారంట? పాపము వల్ల మహిమ మనకి రాదు. పాపము చేయడం వల్ల మన మీదకి దేవుని మహిమ దిగి రాదు. అందుకే మన హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు నిలవ ఉండడు. మనం ఒప్పుకున్నప్పుడే ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలోనికి రావడానికి జరుగుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలోకి వస్తే చాలా గొప్ప గొప్ప మార్పులు మనలో వస్తాయి. నేనైతే ఏది చేయకుండా నేను సంఘానికి చెప్పదలుచుకోను. ఎప్పుడు కూడా ఉపవాస ప్రార్థన చేయమని చెప్తాను మీ అందరికీ. నేను చేస్తేనే చెప్తాను. నేను చేయకుండా మీకు చెప్పాను అనుకోండి, అది వ్యర్థం, అంతే కదా. మోకాల ప్రార్థన చేయమని చెప్తాను. నేను చేస్తాను మోకాల ప్రార్థన, మీకు చెప్తాను అంతే. నేను చేయకుండా నేను ఏది చెప్పను. ఈ ఒప్పుకోలు ప్రార్థన విషయంలో కూడా నేనైతే మీరు ఒక్క అరగంట ఏమో కానీ మీ జీవితంలో మరి నాకైతే తెలియదు, అది మీ దేవునికి యేసయ్యకి మీకు ఉన్న సత్సంబంధం. నా పాపాన్ని నేనైతే సంవత్సరం 8 నెలలు ఒప్పుకున్నానండి. ప్రతిరోజు కూడా నేను దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ ఇప్పటికీ కూడా రోజుకి ఒక 20 నిమిషాలైనా ఒప్పుకోలు ప్రార్థన చేసిన తర్వాతే నేను ప్రార్థన ముందుకెళ్తాను. ఒప్పుకోలు ప్రార్థన అంత మంచిది. మనం ఒప్పుకున్నప్పుడు దేవుని యొక్క మహాశక్తి మన మీదకి రావడానికి, పరిశుద్ధాత్ముడు మన హృదయంలో ఉండడానికి ఆయన ఇష్టపడతాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జరిగేది ఏంటంటే మన హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండడానికి ఇష్టపడతాడు. ఆయనకి విరిగి నలిగి పశ్చాత్తాప కలిగిన హృదయమే ఆయనకి కావాలండి. గర్వముతో అతిశయిస్తూ ఇలా ఉండే హృదయం ఆయనకు అక్కర్లేదు. ఆయన కూడా ఆ హృదయాన్ని పట్టించుకోడు. పశ్చాత్తాప పడకుండా ఇస్కరియోతు యూదా ఏం చేశాడు? చచ్చిపోయాడు, ఉరేసుకొని చచ్చిపోయాడు. అతనే కనుక పశ్చాత్తాపడి, దేవా నేను తప్పు చేశాను, నన్ను క్షమించు ప్రభువా ఆయన పశ్చాత్తాపడి దేవుని దగ్గరికి మళ్ళా వచ్చినట్లయితే దేవుడు ఆయన క్షమించి ఆయన కూడా ఒక శిష్యుడిగా ఉండేవాడు ఈరోజు. కానీ ఆయన ఆత్మ ఇప్పుడు ఎక్కడుంది? గట్టిగా చెప్పాలి, నరకం ఉంది. ఒక్క ప్రార్థన ఏంటంటే, మనం పాపం ఉండిపోతే ఎలా ఉంటది? మన ఆత్మ నరకంలోకి వెళ్ళిపోతుంది. నరకంలోకి మన ఆత్మ వెళ్ళి మనకు ఒప్పుకోలు కావాలి. ప్రతిదీ కూడా హృదయంలో పోతే అసలు ఒప్పుకోలు రాదు, కన్నీరు రాదు. అది ఏది అయితే అంత హోలీ స్పిరిట్ హృదయంలో ఉండాలి. ఎప్పుడు కూడా వారి కన్నీటితో పశ్చాత్తాపంతో ఎలా ఉంటారు. అందుకే ఎజ్రా ఏం చెప్తున్నాడంట? సాష్టాంగ పడి ఒప్పుకున్నాడంట. ఆయన సాష్టాంగ పడిపోయాడు. చాలా మంది సాష్టాంగ ప్రార్థన కూడా చాలా అలాగ పడుకొని సాష్టాంగ పడి దేవునికి రెండు చేతులలో మోకరించి సాష్టాంగ పడి ప్రార్థన చేస్తారు. ఇందాక చెప్పిన నెహెమ్యాలో కూడా ఉంది కదా, అక్కడ ఎవరెవరు ప్రార్థన చేస్తారంట? చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడి వచ్చి ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తూ ఒప్పుకున్నారు వారి పాపాన్ని. ఊరికనే ఒప్పుకోవట్లేదు, ఏడుస్తూ ఏడుస్తూ ప్రభువా నేను ఇది చేశాను అది చేశానని ఏడుస్తూ ఏడుస్తూ ఒప్పుకుంటున్నారు. పరిశుద్ధాత్ముడు ఒప్పుకున్న మన హృదయంలోకి వచ్చినప్పుడు మన యొక్క క్రియ బయట మారుతుంది.
లోపల క్రియ జరుగుతుంది. లోపల ఏదైతే జరిగిందో మనం అది కనపరుస్తాం. మన డ్రెస్సింగ్ స్టైల్ మారుతుంది, మన మాట మారుతుంది, మన యొక్క ఇతరుల్ని ప్రేమించే విధానం మారుతుంది, ఇతరులతో మనం మాట్లాడే విధానం మారుతాయి, ఇవన్నీ మారుతాయి. హోలీ స్పిరిట్ ఊరికి హృదయం. ఇప్పుడు కుండ నిండా నీళ్ళు ఉన్నాయండి, ఇంకొక నీళ్ళు పోయగలమా? పోస్తే ఏమవుతుంది? మన హృదయం నిండా పాపంతో, మన హృదయం నిండా వ్యర్థమైనది పెట్టుకుని పరిశుద్ధుడా రా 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 అంటే వస్తాడు ఏటేసే పరిశుద్ధాత్మ వస్తారా? రారు. ఇది ఖాళీ చేయాలి. పాప హృదయము ఖాళీ చేయబడాలి. పాప హృదయము ఏమవ్వాలి? పోతే పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలోనికి ఆయన రావడానికి మనం ఆహ్వానించిన వారు అవుతాం. అందుకే ఈ ఒప్పుకోలు ప్రార్థన, ఈ ఒప్పుకోలు ప్రార్థన ఎజ్రాలో చేశారు, నెహేమియాలో చేశారు. నెహేమియాలో మరొకసారి చదువుదామా? 9వ వచనం అనుకుంటా, అది కూడా చదువు. ఈ నెల 24వ దినమందు ఇశ్రాయేలీయులు ఉపవాసం ఉండి గోనెపట్ట కట్టుకొని తల మీద ధూళి పోసుకుని కూడి వచ్చిరి.
24వ ఇశ్రాయేలీయులు ఉపవాసముండి గోనెపట్టలు కట్టుకొని తల మీద ధూళి పోసుకొని కూడి వచ్చిరి. ఇశ్రాయేలీయులు అన్యజనులందరిలో నుండి ప్రత్యేకింపబడిన వారై పిలువబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి.
ఇశ్రాయేలీయులు అన్యజనులందరిలోండి ప్రత్యేకింపబడిన వారై పిలువబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి.
మరియు వారు ఒక
మరియు ఒక జాము సేపు తామున్న చోటునే నిలువబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రమందును చదువుచు వచ్చిరి.
తామున్న చోటనే నిలువబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రమునందును చదువుచూ వచ్చిరి.
ఒక జాముసేపు తన పాపములను ఒప్పుకొనుచు దేవుడైన యెహోవాకు నమస్కారము చేయుచు వచ్చిరి.
ఒక జాముసేపు
ఒక జాముసేపు చెప్పాను కదండి, రోజుకు ఒక అరగంట సరిపోదు, నాకు తెలుసు, అరగంట సరిపోదు. పరిశుద్ధాత్మ దేవుడు మనం దర్శిస్తే, నేను నా పాపాలను ఒప్పుకునే క్రియలో నేను ఒక బుక్ రాసుకున్నాను, బుక్ అంతా నిండిపోయింది. అప్పుడు నాకు అనిపించింది, ప్రభువా నేను ఎంత పాపిన ఆయనను నన్ను ప్రేమించి కలువరి సిలువలో నా కొరకు నువ్వు ప్రాణం పెట్టా ప్రభు. మన బుక్కులు నిండిపోతాయి, మనం రాసుకుంటే మనకు తెలియని పాపాలు అన్నీ ఉంటాయి. నేను ఎప్పుడో 10th క్లాస్లో ఫస్ట్ స్టాండర్డ్లో సెకండ్ స్టాండర్డ్లో రబ్బర్ పెన్సిల్ ఉంటాయి కదా, అవి కూడా దొంగతనం చేసేసేదాన్ని, తీసేసేదాన్ని అనమాట. నచ్చితే తీసేసుకునేదాన్ని, పెన్నులు నచ్చితే తీసేసుకునేదాన్ని. అది నాకు పాపం అని తప్పని తెలియదు, ఏదో సరదా కోసం చేసింది. అది కూడా నాకు జ్ఞాపకం చేసి ప్రభు ఏం చేస్తారో తెలుసా, ఒప్పింప చేసేవారు. పరిశుద్ధాత్మ మన హృదయంలోనికి వస్తే అలాంటి ఒప్పింపు వస్తుంది. మనకు గుర్తు తెచ్చి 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 మరి నువ్వు ఇది చేసావు, ఆ పలానా వ్యక్తితో పలానా రోజు ఇలా మాట్లాడావు, ఇలా తప్పుగా మాట్లాడు, తప్పుడు చూపు చూసావు, అబద్ధం మాట్లాడి, ఇవన్నీ మన జ్ఞాపకం చేస్తారండి. నేను ఈ ఈ యొక్క కూడిక పెట్టడానికి గల కారణం అదే. నన్ను దేవుడు ఎలా నడిపించాడు, మిమ్మల్ని కూడా అలాంటి యొక్క పరిస్థితులు కూడా మిమ్మల్ని నడిపించాలని నేను ఆశపడుతున్నాను. కాబట్టి అక్కడ ఏం చేస్తారంట, వారందరూ కూడా ధూళి పోసుకున్నారంట. మన పాపాన్ని ఒప్పుకోవడానికి మనల్ని మనం గోని పట్ట కట్టుకోవాలి, తగ్గించుకోవాలి, దీన స్థితిలోకి వెళ్ళిపోవాలి. తను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడతాడు. కొంతమంది తప్పిదం చేస్తూ కూడా గర్వంగా ఫీల్ అవుతారు, మోసం చేస్తారు, దగా చేస్తారు, ఇతరుల దగ్గర డబ్బు తీసుకుంటారు, అన్యాయంగా ఉంటారు. వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు తెలుసా? తప్పు చేసి కూడా గర్వంగా ఫీల్ అవుతారు. గర్విష్ఠులు దేవునికి అసహ్యులట. అటువంటి వారుగా ఉండకూడదని ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళని నిజంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు ఏర్పాటులోకి తీసుకుని వచ్చారు. వాళ్ళందరూ చిన్నపిల్లలతో ధూళి పూసుకొని ఎలాగైతే వారిని వారిని తగ్గించుకొని వారి పితరుల పాపాన్ని వారి పాపాన్ని ఒప్పుకున్నారు. ఈ ఒక్కరోజే కాదు, మీరు ముందు ముందు కూడా ప్రతిరోజు మీరు చేస్తున్న ప్రార్థనలో ఈ ప్రార్థన మీరు చేర్చుకొని, ఒప్పుకోలు ప్రార్థన మీరు చేర్చుకొని ఇటు విధంగా మీరు ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ కొద్ది మాటలు మీ వినికిడిలో దీవించి బడునుగాక.